ఏపీపై మొంథా తుఫాన్ పంజా విసిరింది. రావడం రావడమే బీభత్సం సృష్టిస్తోంది. ఓవైపు భీకర గాలులు, మరోవైపు భారీ వర్షాలతో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు గజగజ వణికిపోతున్నాయి. భారీ వర్షాలతో కోనసీమ, కాకినాడ, ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. ఇప్పటికే ఈ ప్రాంతాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. గాలుల ఉధృతికి చెట్లు విరిగిపడుతున్నాయి. కరెంటు స్తంభాలు నేలకూలుతున్నాయి. కొన్ని చోట్ల సెల్ ఫోన్ టవర్స్ కూడా నేలకొరిగాయి. కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింది. ఎక్కడ చూసినా బీభత్సమే. తుఫాన్ కారణంగా అద్దంకి పట్టణంలో వీస్తున్న ఈదురుగాలులకు చెట్లు నేలకొరిగాయి. ప్రభుత్వ వైద్యశాల వద్ద విద్యుత్ స్తంభంతో పాటు మహావృక్షం నేలకొరిగాయి. అద్దంకి మున్సిపల్ కమిషనర్ యుద్ధ ప్రాతిపదికన నేలకొరిగిన విద్యుత్ స్తంభాన్ని, మహావృక్షాన్ని తొలగిస్తున్నారు. Ongole లో ప్రస్తుతం తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్లో అందిస్తారు. సురేష్, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ సంతోష్, ఏదైతే ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ప్రకాశం జిల్లాని అతలాకుతలం చేసిన పరిస్థితి ఉంది. అటు సముద్ర తీరం వెంబడి మండలాలతో పాటు పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో కూడా భారీ వర్షపాతం నమోదైంది. సముద్ర తీరం వెంబడి భారీ ఈదురుగాలులతో కూడిన ఉవ్వెత్తున ఎగిసిన అలలతోటి భారీ వర్షం నమోదైన పరిస్థితి ఉంది. ప్రధానంగా Ongole నగరంలో కూడా భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో రోడ్లన్నీ జలమయం అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం Ongole ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే పూర్తి స్థాయిలో దాదాపు రోడ్డు పైకి 1.5 అడుగు మేర నీళ్లు పొంగి ప్రవహిస్తున్నాయి. వర్షపు నీరు ఏదైతే ఉందో మధ్యాహ్నం నుంచి భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో వర్షపు నీరు రోడ్లపైకి పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు సాయంత్రం నుంచి ఎడతెరుపు లేకుండా వర్షపాతం నమోదవుతున్న నేపథ్యంలో పూర్తిగా శివారు కాలనీలతో పాటు Ongole లోని ప్రధాన రోడ్లు కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రస్తుతం విద్యుత్ సరఫరాను కూడా అధికారులు నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. Ongole నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దీంతో అంధకారంలో అటు నగరంతో పాటు గ్రామాలు కూడా వెళ్లిపోయిన పరిస్థితి అయితే ఉంది. నగరంలో 1-2 చోట్ల అటు జనరేటర్తో పాటు యూపీఎస్ల సాయంతో ప్రస్తుతం విద్యుత్ సరఫరా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు అంటే ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అటు విశాఖ నుంచి నెల్లూరు జిల్లా వరకు ఉన్న నేపథ్యంలో ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లా తీర ప్రాంతంలోని 9 మండలాల్లో కూడా ఈ ఎఫెక్ట్ పడింది. అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సాధారణ వర్షపాతం నమోదైంది. అంటే మోస్తరు వర్షాలు పడ్డప్పటికీ మొంథా తుఫాను తీరాన్ని దగ్గరయ్యే కొద్దీ అంటే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు భారీ వర్షాలు పడుతూ వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు సింగరాయకొండ మండలంలో అత్యధికంగా దాదాపు 10.5 సెంటీమీటర్ల వర్షం వరకు నమోదైంది సాయంత్రం వరకు. సాయంత్రం నుంచి కూడా భారీ వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఓవైపు భారీ వర్షాలతో పాటు ఈదురు గాలులు కూడా తోడవటంతో భారీ వృక్షాలు కూడా నేల కొరుకుతున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు అటు అద్దంకి, అదేవిధంగా పొదిలి దర్శి రహదారి, దాంతోపాటు సింగరాయకొండలో కూడా పెద్ద పెద్ద వృక్షాలు పూర్తి స్థాయిలో రోడ్లపైకి ఈ ఈదురుగాలుల ప్రభావానికి పడిపోయిన నేపథ్యంలో అటు అధికారులు కూడా జేసీబీల సహాయంతో ఈ సహాయక చర్యల్లో భాగంగా వాటిని వెంటనే తీసివేశారు. దీంతో కొంత ఉపశమనం ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. అటు నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు చెరువు అలుగు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో అటు దిగమర్రు త్రోవగుంట జాతీయ రహదారిపై పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో అధికారులు అంటే రెండు వైపులా పూర్తి స్థాయిలో బారికేడ్లను ఏర్పాటు చేసి వాహనాలను ఆ రహదారి గుండా వెళ్లకుండా నిలిపివేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాన్ని చదలవాడ వైపు నుంచి డైవర్షన్ చేసేందుకు కూడా అధికారులు అక్కడే ఆ వర్షంలోనే వేచి చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు సంతనూతలపాడు చెరువు అలుగు కూడా పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో కర్నూలు రోడ్డు అంటే Ongole నుంచి చీమకుర్తి వెళ్లే వాహనాలు కూడా పూర్తిగా ఇబ్బందులు తలెత్తిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఈ నల్లమల అటవీ ప్రాంతానికి సంబంధించి అటు మార్కాపురం, పెద్దారవీడు, దోర్నాల, అదేవిధంగా ఈ దర్శి ప్రాంతాల్లో కూడా ఏదైతే ఈ గుండ్లకమ్మ వాగు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. భారీ వర్షాలు నల్లమల అటవీ ప్రాంతంలో భారీ వర్షాలు నమోదైన నేపథ్యంలో అంటే ఆ ఏరియా గుండా ప్రవహించే చిన్న చితక వాగులు కూడా పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇవి మొత్తం గుండ్లకమ్మ వాగులో కలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. గుండ్లకమ్మ వాగుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో గుండ్లకమ్మ వాగు పరివాహక ప్రాంతాలు మొత్తం రోడ్లపైకి పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చి చేరుతున్నాయి. దీంతో ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు పూర్తి స్థాయిలో వాహనాలను కూడా ఎక్కడికక్కడ ఆపివేసి డైవర్షన్స్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు మరోవైపు దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్లే ఘాట్ రోడ్డును కూడా ప్రస్తుతం మూసివేశారు. ఘాట్ రోడ్లో కూడా అంటే భారీ వర్షం నమోదైన నేపథ్యంలో ఘాట్ రోడ్డు వైపు వెళ్లే వాగులు కూడా రోడ్లపైకి ప్రవహిస్తున్నాయి. దీంతో వాహనాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు సమాయత్తమయ్యారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఆ రోడ్డును కూడా నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ తీర ప్రాంతాలకు సంబంధించి దాదాపుగా ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించిన 9 తీర ప్రాంత మండలాల్లో కూడా భారీ వర్షపాతం నమోదైంది. అయితే మధ్యాహ్నం నుంచి అలలు కూడా ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. దాదాపు 10 నుంచి 20 అడుగుల మేర ఈ తీర ప్రాంతంలో సముద్రం ముందుకొచ్చిన పరిస్థితి అయితే కూడా స్పష్టంగా కనిపించింది. దాదాపు 4 రోజుల క్రితం వరకు కూడా ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం నమోదైన నేపథ్యంలో దాదాపు 22 మండలాల్లో ఈ వర్షపాతం ఎఫెక్టు పూర్తి స్థాయిలో పడింది. అటు సజ్జ, కంది, పెసర వంటి పంటలు పూర్తిగా నేలమట్టమైపోయిన పరిస్థితి అయితే ఉంది. మిరప పంట కూడా పూర్తిగా నేలమట్టమైన నేపథ్యంలో ఈ 22 మండలాల్లో దాదాపు 8,140 హెక్టార్లలో పంట దెబ్బతింది. అదేవిధంగా నిన్నటి నుంచి ఈ మొంథా తుఫాను దాటికి భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో అటు పంటలు కూడా పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో నీట మునిగిన పంటలు మరోసారి ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్ దాటికి అవి కూడా పూర్తిగా నీటిమయమైపోయే పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు చీరాల, వేటపాలెం మండలాల్లో దాదాపు వేల సంఖ్యలో అంటే 25,000 పైగా ఉండే చేనేతల మగ్గాల్లో కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈ భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో ఈ చేనేతలకు సంబంధించి ఈ మగ్గాలు దాదాపు 4 అడుగుల కిందకు ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా ఈ వర్షపు నీరు వచ్చి చేరుతుంతో ఆ ఓట మగ్గాల్లోకి చేరి అటు వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అటు ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్ మాత్రం భారీగా ఉందని చెప్పుకోవచ్చు. అటు చేనేతలతో పాటు ఇటు రైతాంగం, సాధారణ ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అటు నగరంలో కూడా ఒకటి Ongole నగరాన్ని చూసుకున్నట్టయితే అటు Ongole నగరంలోని ఆర్టీసీ బస్టాండ్తో పాటు అద్దంకి బస్టాండ్ వరకు దాదాపు కిలోమీటర్ మేర ప్రధాన రహదారిపై నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. వాహనాలు ఎక్కడికక్కడ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో కూడా నీళ్లు చేరిన నేపథ్యంలో అటు ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కూడా ఇప్పటికే పీటీసీని పరిశీలించారు. మోటార్ల సాయంతో నీటిని తోడివేసేందుకు చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అటు సుజాత నగర్లో కూడా భారీగా వర్షపు నీరు చేరిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఏదైతే ఈ భగీరథ కెమికల్స్ అనేది ఉంటుంది ఎర్రజర్ల ప్రాంతం సమీపంలో, ఇక్కడ కూడా వాగు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ వాగులోంచి బయటకు వస్తున్న కారు కూడా ఈ వర్షపు నీటి దాటికి కొట్టుకుపోయిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే కారులో ఉన్న ప్రయాణికులు మాత్రం ఆ డోర్లు తీసుకొని బయటికి రావడంతో వాళ్ళు మాత్రం సురక్షితంగా బయటపడ్డ పరిస్థితి అయితే మనకి కనిపించింది. మొత్తం అటు ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఓవైపు భారీ వర్షపాతం నమోదవుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అటు రెవెన్యూ అధికారులను కలెక్టర్ రాజాబాబు కమాండ్ కంట్రోల్ ద్వారా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసు యంత్రాంగాన్ని ఎస్పీ హర్షవర్ధన్ రాజు కూడా సేమ్ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు డ్రోన్ల సహాయంతో ఎక్కడికక్కడ స్పాట్ విజువల్స్ని పర్యవేక్షిస్తూ తీర ప్రాంతాలతో పాటు సహాయక చర్యలు అవసరమైన ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు సన్నద్ధంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ విద్యుత్ సరఫరా దాదాపు నిలిచిపోయిన పరిస్థితుల నేపథ్యంలో విద్యుత్ సరఫరాను పునరుద్ధరిస్తే ఎటువంటి ఇబ్బందులు తలెత్తాయని అవకాశం ఉన్న నేపథ్యంలో అటు విద్యుత్ శాఖ అధికారులు కూడా కసరత్తులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనా ఈదురుగాలుల ప్రభావం పెరిగి స్తంభాలు విరిగిపోయినప్పటికీ కూడా వెంటనే పునరావాస చర్యలు చేపట్టేందుకు కూడా అటు విద్యుత్ స్తంభాలతో పాటు ఎలక్ట్రిక్ వైర్లను కూడా సిద్ధంగా చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తం మీద అటు రెవెన్యూ, విద్యుత్, పోలీసు యంత్రాంగాలు కూడా ఈ మొంథా తుఫానును ధీటుగా ఎదుర్కొనేందుకు మాత్రం సిద్ధంగా ఉంది. అయితే ఇవాళ రాత్రికి అంటే ఇప్పటికే తుఫాను తీరాన్ని తాకుతున్న నేపథ్యంలో దాదాపు ఈ ఎఫెక్ట్ ఒక 4-5 గంటల పాటు ఉంటుంది. ఈ రాత్రి పూర్తి స్థాయిలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో రేపటి వరకు కూడా ఇదే వర్షపాతం కొనసాగే అవకాశం ఉంది. దాంతో అటు తీర ప్రాంతంతో పాటు ఇటు Ongole నగరం, అదేవిధంగా సమీప ప్రాంతాలు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్న నేపథ్యంలో అధికారులు మాత్రం అవసరం లేని వ్యక్తులను, అవసరం లేని వారిని బయటకు రావద్దని మాత్రం సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా ఏదైతే లైలా, హుదూద్ తుఫాన్లు వస్తున్న నేపథ్యంలో అప్పటికి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. సాయంత్రం వరకు సాధారణ వర్షపాతం నమోదైంది. ఆ తరువాత మాత్రం భారీ వర్షాలు నమోదైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో జిల్లా అతలాకుతమైపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికి కూడా సాయంత్రం నుంచి భారీ వర్షం నమోదవుతున్న నేపథ్యంలో సేమ్ సీన్ కనిపిస్తా ఉంది. అయితే అధికారులు మాత్రం డ్యామేజ్ కంట్రోల్ చేసేందుకు మాత్రం చర్యలు చేపడుతున్నారు. మొత్తం మీద ఏదైతే Ongole నగరంతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మాత్రం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు సమాయత్తంగా ఉన్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. Santosh.
Right, thank you Suresh.